Praise the lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ఈ మధ్య చర్చిలో నేను చాలా మట్టుకు గమనించింది ఏంటంటే, చాలా మంది చర్చికి వస్తున్నారు కానీ వాక్యం వినకుండా నిద్రపోతున్నారు. మనం మందిరానికి ఎందుకు వస్తామండి? వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని మన మనసులో మన హృదయంలో పదిలం చేసుకొని ఆ వాక్యానుసారంగా మన జీవితాన్ని సరిదిద్దుకొని దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడానికి వస్తాం, అవునా కాదా? అలాగే మన శరీరానికి మన ఆత్మకు బలాన్ని చేకూర్చేది వాక్యం. దేవుడు మనతో మాట్లాడే ఒక సాధనం వాక్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మందిరంలో నిద్రపోకుండా వాక్యం వినడానికి నేను ఈ వీడియోలో ఒక ఫైవ్ టిప్స్ చెప్తానండి. దయచేసి మీరు గమనించాలి. ఎవరైతే నిద్రపోతున్నారో వాళ్ళకి ఈ ఫైవ్ టిప్స్ చెప్పండి. అలాగే మీ మీరే గనక నిద్రపోతే మీరు కూడా పాటించండి. ఎందుకంటే దేవుడు వాక్యము రెండు అంచులు గల ఖడ్గం అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఎటు పట్టుకున్నా కోసుకుపోతుంది. అంటే నువ్వు వాక్యాన్ని వినకుండా దేవుని మందిరంలో నిద్రపోతుంటే నీకొచ్చేయన్నీ స్ట్రక్ అయిపోతాయి. ఆశీర్వాదాలు కానీ ఏదైనా సరే నీ జ నీ జీవితంలో జరగాల్సిన మేళ్ళు కానీ స్ట్రక్ అయిపోతాయి. వాక్యం నీ దగ్గర లేనప్పుడు, దేవుడు నీ దగ్గర లేనప్పుడు ఇక నీకు ఆశీర్వాదాలు నువ్వు అనుకున్నది ఎలా నెరవేరుతాయి? కాబట్టి నిద్రపోకుండా ఉండడానికి నేను ఫైవ్ టిప్స్ చెప్తాను, మీరు పాటించండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? Tip number one, first of all మీరు ఆదివారం చర్చికి వెళ్తారు, అవునా? సో ఆదివారంకి ముందు రోజు శనివారం రాత్రి ఏం చేస్తారంటే, మీరు నిద్ర పట్టకపోతే ఆ ఒక గ్లాసుడు పాలు తాగి ఫోన్ ముట్టుకోవద్దు. అంటే మీరు రోజు ఎలాగో ఆరు రోజులు ఫోన్ పట్టుకొని యూజ్ చేస్తానే ఉంటారు. ఒక్కరోజు అది నైట్ మీది కాదనుకొని పది తొమ్మిది పది మధ్యలో పడుకుని పోండి పాలు తాగేసి. ఫోన్ కనుక పట్టుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఆ నైట్ అంతా నిద్ర పట్టదు. తెల్లవారుజామున చాలా లేటుగా లేస్తారు, చర్చికి కూడా చాలా లేటుగా వెళ్తారు. వెళ్ళినా కానీ నిద్ర చాలక పడుకుని పోతారు. ఇక మీకు ఆశీర్వాదం ఉండదు, మీరు చర్చికి వెళ్ళి ఉపయోగం ఉండదు. ఫోన్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే అందులో ఉండే హై ఎనర్జీ బ్లూ లైట్ అనేది మన కళ్ళలోకి చొచ్చుకొని పోయి మన కళ్ళలో ఉండే రెటీనాకి చాలా హాని కలిగిస్తాయి. సో దానివల్ల ఏంటంటే మన కంటి చూపు తగ్గిపోతుంది. పొద్దున్న తెల్లవారుజామున ఏదైనా పనికి వెళ్ళినా కానీ ఆ పనిలో నిద్రపోతాం తప్ప పని చేయం. దానివల్ల మన పనికి కూడా, మనం చేసే జాబ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీరు మందిరంకి వెళ్ళే ముందు రోజు నైట్, అంటే శనివారం నైట్ మీరు కంటి నిండా పడుకోండి. ఫోన్ అసలు యూజ్ చేయొద్దు. ఫోన్ యూజ్ చేయడం వల్ల ఖచ్చితంగా మీ కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే చర్చిలో నిద్రపోవడం వల్ల మీ జీవితానికి కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ టిప్ కంపల్సరీ పాటించండి. టిప్ నెంబర్ టూ ఏంటంటే, మీరు చర్చికి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక పుస్తకం తీసుకొని వెళ్ళండి. బైబిల్ ఎలాగో తీసుకొని వెళ్తారు కదా, ఆ బైబిల్తో పాటు ఎక్స్ట్రా ఇంకో బుక్ తీసుకొని వెళ్ళండి. అలాగే ఒక పెన్ను కూడా తీసుకొని వెళ్ళండి. వాక్యం చెప్పేటప్పుడు ఆ వాక్యంలో పాస్టర్ గారు అంటే దైవ సేవకులు ఏం చెప్తున్నారో మొత్తం డీటెయిల్డ్‌గా రాసుకోండి. మీరు కంటిన్యూస్‌గా ఎటువంటి కునుకుపాటు లేకుండా ఇలా రాస్తూ ఉండడం వల్ల మీ ధ్యాస అనేది బోధకుడు చెప్పే వాక్యం మీద, అలాగే మీరు రాసే వ్రాత మీద ఉంటది. కాబట్టి మీకు నిద్ర వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. అలా యూజ్ అవుతుంది. ఇలా రాయడం ద్వారా ఆహ్, ఆ వాక్యం మీకు గుర్తుండిపోతుంది. బోధకుడు చెప్పే వాక్యం కూడా మీకు అర్థమైపోతుంది. వాక్యం మీద దృష్టి అనేది మీకు ఏకాగ్రత అనేది ఏర్పడుతుందన్నమాట. నిద్రకి తావు అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఈ చర్చికి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక బుక్, ఒక పెన్ తీసుకొని వెళ్ళి వాక్యం చెప్పేటప్పుడు ఆ రిఫరెన్స్‌లన్నీ రాసుకోండి. మీకు ఖాళీ దొరికిన సమయంలో ఆ బుక్‌లో రాసింది ఒక్కసారి తీసి చదువుతూ ఉండండి. సో, ఇలా చేయడం ద్వారా నిద్ర అనేది మీకు దూరం అయిపోతుంది వాక్యం చెప్పేటప్పుడు. నెంబర్ త్రీ ఏంటంటే, చాలా మందిని మీరు గమనించండి చర్చిల్లో గోడకి ఆనుకొని ఉండడం గాని, లేదా చర్చి ఆహ్, కుర్చీ ఉంటది కదా! ఆ కుర్చీకి ఆనుకొని వంగిపోయి కూర్చోవడం గాని, ఇలా కూర్చోవడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా నిద్రకు లోనైపోతారు మీరు. వాక్యం మీద ధ్యాస పెట్టలేరు. మీకు వాక్యం మీద ధ్యాస పెట్టాలంటే మీరు గోడ పక్కన అస్సలు కూర్చోవద్దు. ఒకవేళ కుర్చీలో కూర్చున్నారనుకో, నిటారుగా కూర్చోండి. స్ట్రైట్‌గా, సెట్ రైట్‌గా కూర్చోండి. ఇలా కూర్చోవడం వల్ల ఏంటంటే బాడీ మొత్తం యాక్టివ్‌గా ఉంటది. మనం స్కూల్‌లో చదివినప్పుడు కూడా మీరు గమనించండి, ఎప్పుడైనా మనం ఇలా కూర్చొని ఉంటే టీచర్లు వచ్చి సెట్ రైట్ అంటారు. సెట్ అంటే స్ట్రైట్‌గా కూర్చోండి, వంగకండి అని చెప్పి అంటారు. మనం ఇలా కూర్చుంటాం. అప్పుడు మనకు కొంచెం యాక్టివ్‌నెస్ వస్తది. అలాగే వాక్యం చెప్పేటప్పుడు కుర్చీలో కూర్చొని వంగిపోవడం, లేదా ఇట్లా జారిపోయి కూర్చోవడం, గోడకు ఆనుకొని కూర్చోవడం మానేసేయండి. అలా కూర్చోవడం వల్ల మీరు ఖచ్చితంగా నిద్రకు లోనైపోతారు. వాక్యానికి దూరం అయిపోతారు. ఆటోమేటిక్‌గా మీకు ఏకాగ్రత అనేది ఏర్పడిపోతుంది ఇవి చేయడం వల్ల. ఇక టిప్ నెంబర్ ఫోర్, చర్చికి ఇయర్లీగా రావాలి. వచ్చిన తర్వాత ఫ్రంట్ రోలో కూర్చోవాలి. అలా కూర్చోవడం వల్ల ఏంటంటే మీకు వినాలనే ఆసక్తి ఎక్కువ ఉంటుంది. నిద్రపోవాలనే ఆసక్తి తక్కువ ఉంటది. మనం ఫ్రంట్ రోలో కూర్చోవడం వల్ల ఏంటంటే బోధకుడు చెప్పే వాక్యం అనేది క్లియర్‌గా అర్థమవుతూ ఉంటది మనకి. అలాగే మన దృష్టి కూడా పక్కకు మళ్ళకుండా ఉంటది. ఆయన మీద కేంద్రీకృతమై ఉంటది మన దృష్టి కూడా. వాక్యం మీద ఎక్కువగా మీకు ఆసక్తి అనేది ఏర్పడుతది. ఇంకోటి మెయిన్ ఏంటంటే టిప్ నెంబర్ ఫైవ్, మీరు చర్చికి వచ్చే ముందు ఒక రెండు గ్లాసులు లేదా మూడు గ్లాసులు వాటర్ తాగండి. వాటర్ ఏం చేస్తుందంటే మన బాడీలోని వాటర్ లెవెల్స్ అనేవి పెరిగి మన బ్లడ్ సర్క్యులేషన్, మన బ్రెయిన్‌లో ఉండే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫాస్ట్‌గా అవుతుంది. తద్వారా మన బాడీ కూడా యాక్టివ్‌గా ఉంటుంది. నిద్ర కూడా మనకి రానే రాదు. సో, కాబట్టి వీలైనంత ఎక్కువగా వాటర్ తీసుకోండి. సో, నేను చెప్పినట్టు మెయిన్‌గా ఈ ఫైవ్ టిప్స్ పాటించండి. ఖచ్చితంగా మీకు నిద్ర అనేది వాక్యం చెప్పేటప్పుడు రానే రాదు. మీ జోలికి రానే రాదు. చాలా మందికి నిద్ర వస్తున్నా ఆపుకోలేక పాపం నిద్రపోతా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ రాత్రంతా చాలా కష్టపడి ఆ నిద్రలేమి వల్ల, చర్చికి రావడం వల్ల నిద్రపోతా ఉంటారు. సో, అందుకే ఈ ఫైవ్ టిప్స్ ఎవరైతే శనివారం నైట్ చాలా లేట్‌గా నిద్రపోయి ఆదివారం త్వరగా లెగుస్తున్నారో ఖచ్చితంగా ఈ ఫైవ్ టిప్స్ పాటించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు సాటర్డే నైట్ త్వరగా పడుకోండి. ఫోన్ చూడొద్దు. ఒకవేళ లేట్‌గా పడుకున్నా ఫోన్ మాత్రం చూడకండి. ఫోన్ చూసి పడుకున్నారంటే త్వరగా లెగవలేరు పొద్దు ఆదివారం పొద్దున్న. అలాగే అలాగే ఖచ్చితంగా మీరు నిద్రకి తావు ఇచ్చిన వారైపోతారు. సో, ఫోన్ యూజ్ చేయొద్దు. No phone. So, second tip ఏంటంటే మీరు చర్చికి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక బుక్, ఎక్స్ట్రా బుక్ ఇంకా పెన్ కూడా తీసుకొని వెళ్ళండి. వాక్యం చెప్పినది ఏ టు జెడ్ రాసుకోండి. మీకు వీలు కుదిరినప్పుడు తీసి రివైండ్ చేసుకోండి. ఓకేనా? థర్డ్ టిప్ ఏంటంటే గోడకు ఆనుకోవడం కానీ కుర్చీలో ఒంగోని కూర్చోవడం మాత్రం చేయకండి. సెట్ రైట్గా స్ట్రైట్గా కూర్చోండి. వాక్యం ఈరోజు ఎలాగైనా కంపల్సరీ వినాలని, ఎందుకంటే వాక్యం ద్వారానే దేవుడు మీతో మాట్లాడతాడు. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. దేవుడు మీరు దేవుడి ముందు ఒక అంశం పెట్టినప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు ఆ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు, మీకు సమాధానం ఇస్తాడు. కాబట్టి మీకు సమాధానం మీరు గ్రహించుకోవాలంటే నిద్రపోకూడదు. నిద్రపోయారంటే దేవుడిచ్చే సమాధానాన్ని నువ్వు వ్యర్థపరిచినట్టే. ఓకేనా? సో కాబట్టి ఖచ్చితంగా నిద్రపోవద్దు. థర్డ్ టిప్ ఏంటి? గోడకు ఆనుకోకుండా, కుర్చీకి ఆనుకోకుండా సెట్ రైట్గా కూర్చోండి. అండ్ ఫోర్త్ టిప్ ఏంటంటే ఫ్రంట్ సీట్లో అంటే ఫ్రంట్ రోలో కూర్చోవడం అలవాటు చేసుకోండి. అలా కూర్చోవడం వల్ల మీ దృష్టి అనేది వాక్యం చెప్పే బోధకుడి మీద నుంచి పోదు. ఏకాగ్రత అనేది మీకు ఫోకస్డ్గా ఉంటారు మీరు. ఫిఫ్త్ టిప్ ఏంటంటే మీరు చర్చికి వచ్చేటప్పుడు compulsory two three glasses water అనేది తీసుకోవడం వల్ల మీ శరీరం అంటే మీ బాడీలో వాటర్ లెవెల్స్ పెరిగి యాక్టివ్గా ఉంటుంది, నిద్రపోనే పోరు. సో ఈ ఫైవ్ టిప్స్ పాటించండి, వాక్యం మీద దృష్టి పెట్టండి, అలాగే ఆశీర్వాదాలు కూడా పొందుకోండి. అలాగే దేవుడు మీతో ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరు బుక్లో రాసుకుంటారు కదా, ఒక్కసారి ఆ బుక్ తీసి చదివితే అప్పుడు దేవుడు మీతో ఏం మాట్లాడాడో మీకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సో కాబట్టి మిత్రులారా, ఎటువంటి ఆశీర్వాదాలు వాక్యం వినకుండా మిస్ చేసుకోకండి. వాక్యం వింటేనే మీకు ఆశీర్వాదం. ఆ వారం మొత్తం, ఆ నెల మొత్తం దేవుడు మీ కుటుంబాన్ని చల్లగా చూసే ఒక రక్ష లాంటిది వాక్యం. సో అటువంటి చల్లనైన వాక్యాన్ని మిస్ కాకండి. ఖచ్చితంగా మందిరంలోకి అడుగు పెట్టంగానే వాక్యం మీద దృష్టి పెట్టండి. అలాగే ఏ టు జెడ్ మందిరంలో జరిగే పాటల్లో కానీ ప్రార్థనలో కానీ అన్నిట్లో పవర్ఫుల్గా పార్టిసిపేట్ చేయండి. అప్పుడు దేవుడు ఇంకా మీకు ఆశీర్వాదాలు మెండుగా కురిపిస్తాడు. సో ఇదండి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది. మీకు గనక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ మరణాత.